అందరికీ నమస్తే అండి. సో వైసీపీ కనుక వచ్చే ఎన్నికల్లో గెలిస్తే, అంటే I mean ఈ ఎన్నికల్లో వైసీపీ గెలిస్తే జూన్ నాలుగో తేదీన రాబోతున్న ఫలితాల్లో వైసీపీకి మెజారిటీ వస్తే జూన్ తొమ్మిదో తేదీన సి జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారు, విశాఖపట్నంలో చేస్తారు అని ఆల్రెడీ బొత్స సత్యనారాయణ గారు చెప్పారు. అది అందరికీ తెలిసిన విషయమే. మరి టీడీపీ పరిస్థితి ఏంటి? చంద్రబాబు గారు ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేస్తారు అనేది కూడా మనం ఆలోచించాలి. సో తెలుగుదేశం పార్టీ కూడా తొమ్మిదో తేదీనే మంచి రోజు, తొమ్మిదో తేదీనే ప్రమాణ స్వీకారం, చంద్రబాబు గారు తొమ్మిదో తేదీనే ప్రమాణ స్వీకారం చేయాలని ప్రాథమికంగా నిర్ణయించుకున్నారు. టీడీపీ గెలిస్తే, కూటమి అధికారంలోకి వస్తే చంద్రబాబు గారు తొమ్మిదో తేదీన ప్రమాణ స్వీకారం చేయబోతున్నారనమాట. అది మనకున్న ప్రాథమికంగా. వైసీపీ అయితే అధికారికంగానే ప్రకటించారు. బొత్స సత్యనారాయణ గారు ఓపెన్గా డైరెక్ట్గా ప్రెస్ మీట్లోనే చెప్పారు వైజాగ్లో ప్రమాణ స్వీకారం చేస్తారు అని. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా వైజాగ్లో జరిగిన ఎన్నికల ప్రచారంలో అదే ప్రకటించారు, నేను ఎక్కడి నుంచే సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తాను నెక్స్ట్ టైము అని. సో చంద్రబాబు గారు ఆయన కూడా తొమ్మిదో తేదీనే డేట్ డేట్ ఫిక్స్ చేసుకున్నారంటండి. కాకపోతే వేదిక మాత్రం అమరావతే ఉంటుంది. ఎందుకంటే అమరావతి అనేది వాళ్ళకి సెంటిమెంట్, అమరావతి రాజధానిగా ఉంచుతాము అని ఖచ్చితంగా చెప్పారు. సో ఆయన వైజాగ్లోనో లేదంటే కర్నూలులోనో ఇంకెక్కడో ప్రమాణ స్వీకారం చేస్తే ఒక రకమైన చెడు సంకేతాలు వెళ్తాయి కాబట్టి తను రెండు వేల పద్నాలుగులో ఏ విధంగా అయితే ప్రమాణ స్వీకారం చేసి అక్కడే కొన్ని సంతకాలు పెట్టారో, ఇప్పుడు కూడా అమరావతిలోనే ప్రమాణ స్వీకారం చేసి అక్కడే మూడు సంతకాలు పెట్టాలనేది ప్లాన్. ఆల్రెడీ మొదటి సంతకం మెగా డిఎస్సి మీద అని చెప్పారు. సో అక్కడే ప్రమాణ స్వీకారం చేస్తూనే ఆ వేదిక మీద నుంచే మొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెడ పెట్టబోతున్నారని సమాచారం. దానికి సంబంధించి ఆల్రెడీ ఖాళీ పోస్టులు ఎక్కడెక్కడ జిల్లాల వారీగా ఎన్ని ఉన్నాయి ఏంటనేది ఉంది కాబట్టి మేబీ ఒక ఇరవై వేల పోస్టుల భర్తీ కోసం జరగవచ్చు. ఆయన సంతకం పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుందని చెప్పలేం, కానీ ఆయన సంతకం పెట్టి బాధ్యతలు స్వీకరించుకున్న తర్వాత మేబీ ఒక వన్ వీక్లో నోటిఫికేషన్ రావచ్చు, ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక రెండో సంతకం ఏమో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు మీద పెడతాము అని చెప్పారు. సో అది కూడా ఆల్రెడీ చెప్పిందే, ప్రకటించిందే, కాబట్టి దాని మీద కూడా ఎటువంటి అనుమానం లేవు. మూడో పెన్ మూడో సంతకం ఏమో పెన్షన్ల పెంపు మీద. ఆల్రెడీ పెన్షన్లు మూడు వేలు నాలుగు వేలు చేస్తామన్నారు కదా, సో నాలుగు వేలుకి పెన్షన్లను పెంచుతూ దాని మీద మూడో సంతకం పెట్టబోతున్నారు. సో జూలై నెలలో పెంచిన పెన్షన్లు నాలుగు వేలు ఇవ్వడంతో పాటు ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలకు సంబంధించి కూడా కలిపి ఆ నాలుగు వేలు ఈ మూడు వేలు మొత్తం ఏడు వేల రూపాయలు రాష్ట్రంలో ఉన్న అరవై ఐదు లక్షల మంది పింఛను లబ్ధిదారులకు కూడా జూలై నెలలో ఏడు వేల రూపాయలు కూటమి ప్రభుత్వం వస్తు ఇస్తుంది. అయితే ఈ విషయం మేబీ జనంలోకి టీడీపీ వాళ్ళు తీసుకెళ్లారో లేదో నాకైతే తెలియదు, కానీ ఇది మంచి విషయం. ప్రభుత్వం గెలిచిన వన్ వీక్లోనే ఏడు వేలు రావడం వన్ మంత్లోనే, ప్రభుత్వం ఏర్పాటైన వన్ మంత్లోనే ఏడు వేలు రావ చేతికి ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు. సో అరవై ఐదు మంది అరవై ఐదు లక్షల మందికి కూడా ఇస్తారు. సో ఇవి మూడు సంతకాలు, చంద్రబాబు గారు అనుకున్న మూడు సంతకాలు. సో ఇది కూడా జూన్ తొమ్మిదో తేదీనే ఉంటుంది. సో రాష్ట్రంలో ఎవరు గెలిచినా, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా జూన్ తొమ్మిదో తేదీనే ప్రమాణ స్వీకారం జరుగుద్ది. అయితే వైసీపీ గెలిస్తే జూన్ పదో తేదీ నుంచి ఒక రకమైన కల్చర్ ఉంటుంది, టీడీపీ గెలిస్తే మరో రకమైన కల్చర్ ఉంటుంది. అయితే ఈ కక్ష సాధింపులు కూడా కొన్ని ఉంటాయి. ఎన్నికల సందర్భంగా ఎక్కడెక్కడ గొడవలు జరిగాయో, అలాగే ఎన్నికల రోజు జరిగిన కొన్ని వ్యవహారాలు మనసుల్లో పెట్టుకొని ఉంటారు కాబట్టి మేము గెలవని మీ సంగతి చెప్తాం, మా ప్రభుత్వం అధికారంలోకి రాని మీ సంగతి చెప్తామని ఆల్రెడీ కొంతమంది సవాళ్ళు చేసుకొని ఉన్నారు కాబట్టి ఆ బాకీలు తీర్చడం లేదా కొత్తగా అప్పు తీర్చడం ఇవన్నీ కూడా కొన్ని వ్యవహారాలు ఉంటాయి. అవన్నీ కూడా మేబీ ఒక రెండు మూడు నెలలు, ఫస్ట్ రెండు మూడు నెలలు, ఒక జూన్ జూలై ఆగస్టులో కొన్ని కొన్ని ఖాతాలు ముగించే పరిస్థితి అయితే ఉంటుంది. కక్ష ఒకవేళ టీడీపీ అధికారంలోకి వస్తే ఎక్కువ ఉంటుంది కక్ష సాధింపు, ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళు భరించారు కాబట్టి దానికి సంబంధించి కక్ష సాధింపు ఎక్కువ ఉంటుంది. ఒకవేళ వైసీపీ గెలిస్తే ఆల్రెడీ వాళ్ళు ఈ ఐదేళ్ళలో చేసింది అదే కాబట్టి ఇంకా కొత్త బాకీ ఏమైనా ఉంటే తీరుస్తారనమాట. కొంతమంది మీద ఈ మూడు నాలుగు నెలల నుంచి రెచ్చిపోయిన వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళ మీద కొంచెం టార్గెట్ చేస్తారు. సో రెండు ప్రో రెండిట్లో ఏ ప్రభుత్వాలు వచ్చినా సరే కక్ష సాధింపులు ఉంటాయి, గొడవలు ఉంటాయి, ఖచ్చితంగా వేధింపులు కొన్నాళ్ళు కొత్త వేధింపులు అయితే ఉంటాయి. ఎవరు వచ్చినా ఇది తప్పదు. కాకపోతే కల్చర్ కాస్త డిఫరెంట్గా ఉంటుంది, ఒక్కొక్కరు వస్తే ఒక్కో కల్చర్ ఉంటుంది. ఏం జరుగుద్ది అనేది చూద్దాం. Thank you.